గిరిజనుల అభివృద్ధికి స్వర్గీయ మాజీ మంత్రి కోట్నాక్ భీంరావు ఎనలేని కృషి చేశారని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ పేర్కొన్నారు. గురువారం మధ్యాహ్నం 3 గంటలకు ఉట్నూరు మండల కేంద్రంలో కోట్నాక్ భీంరావు వర్ధంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలి గిరిజన శాఖ మంత్రిగా కోట్నాక్ భీంరావు ఎన్నికై ఆదివాసీ గిరిజనుల అభివృద్ధికి బాటలు వేశారని పేర్కొన్నారు. విద్యాభివృద్ధికి కృషి చేసిన గొప్ప నాయకుడని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన చేసిన సేవలు మరవలేనివన్నారు. ఈ ప్రాంతంలో ఐటీడీఏతో పాటు గిడ్డంగులు ఏర్పాటు చేయడానికి ఆయన ఎంతో కృషి చేశారని తెలిపారు. ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో ఉట్నూర్ ఐటీడీఏ పీఓ ఖుష్బు గుప్తా, కోట్నాక్ భీంరావు తనయుడు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి కేవలం తెలంగాణలో కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అతను చేసిన సేవల్ని మనం మరవలేము. మరి వారి హయాంలో ఈ ప్రాంతంలో రోడ్డు సౌకర్యం కావచ్చు, ఆశ్రమ పాఠశాల బలోపేతం కావచ్చు, ఉన్నటువంటి ఐడియా కావచ్చు, అదేవిధంగా ఏవైతే ఎక్స్ రోడ్డు ఉన్నటువంటి గిరిజనుల గిడంగులు కావచ్చు, ఇలా చెప్పుకుంటే పోతే చాలా రకాలుగా వారు ఏర్పాటు చేసినవి ఉన్నాయి. మరి ఆ రోజుల్లో కూడా విద్యా వ్యవస్థ మీద ప్రత్యేకమైన చొరవ తీసుకొని మరి విద్యా వ్యవస్థనే బాగుపడితే తప్పకుండా మన పిల్లల బతుకులు బాగుపడతాయి, భవిష్యత్తులో వాళ్ళ కుటుంబాలు అన్ని రకాలుగా ఆర్థికంగా కావచ్చు, అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతాయనే ఆలోచనతోటి ఆ రోజు విద్యా వ్యవస్థ బలోపేతంలో భాగంగానే మరి ఆశ్రమ పాఠశాలలో ఏర్పాటులో క్రియాశీలకమైన పాత్ర పోషించేసి మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఆశ్రమ పాఠశాల ఏర్పాటుకు మరి ఎక్కడైతే ఫిఫ్త్ షెడ్యూల్ లేనటువంటి ప్రాంతాలు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నుండి ఐడియా కేంద్రాలు కావచ్చు, అదేవిధంగా ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, వరంగల్ కావచ్చు, వీటిలో ప్రత్యేకించి ఆశ్రమ పాఠశాలల ఏర్పాటుకు, అదేవిధంగా షెడ్యూల్ ప్రాంతమే కాకుండా మైదాన ప్రాంతంలో కూడా ఉన్నటువంటి గిరిజనుల కోసం ప్రత్యేకించి హాస్టల్ ఏర్పాటు కోసం ఆ రోజులో తను కృషి చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ శాఖ మంత్రిగా ఆ శాఖ నుండి వ్యవస్థలో భాగంగా మరి ఏం చేయాలో ఆ రోజుల్లో భవిష్యత్ తరాలను ఉద్దేశించుకొని ఆ రోజుల్లో అతని యొక్క ఆలోచన విధానాన్ని ఆ రోజుల్లో వాళ్ళు ముందుకు తీసుకెళ్ళడం అనేది జరిగింది. మరి ఆ రోజుల్లో మంత్రి చేసేటప్పుడు సరే మేము పుట్టి ఉంటాం కానీ మాకు అసలు తెలియదు.
మరి ఆ రోజుల్లో నేను చదువుకునేది ఆశ్రమ పాఠశాల ఇక్కడనే ఎస్టీ బాయ్స్ హాస్టల్లో. అప్పుడు కోట్నాక్ భీమరావు యొక్క ఇల్లు దానికి అపోజిషన్ దగ్గరనే ఉంటుంది. మరి చాలా మంది చెప్తుండే కోట్నాక్ భీమరావు ఇల్లు ఇక్కడని. సరే, వారి వారసులుగా మరి ఈరోజు కోట్నాక్ రమేష్ గారు కావచ్చు, మరి చనిపోయిన సుధాకర్ రావు గారు కావచ్చు, సుధాకర్ కావచ్చు, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే కోవలక్ష్మి గారు కావచ్చు, సరస్వతి కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ వారసులుగా ఉన్నారు. మరి వారి వారసత్వంలో భాగంగానే ఈరోజు కోట్నాక్ లక్ష్మి గారు, కోవలక్ష్మి గారు మరి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఆ రోజుల్లో ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే మరి జిల్లా పరిషత్ చైర్మన్గా వారు చేస్తున్నారు. ప్రస్తుతం కూడా వారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి వారు అడుగుజాడల్లో మరి వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళు కూడా రాజకీయ వారసులకు బయటికి రావడం అనేది జరిగింది. మరి ఈ ప్రాంతంలో 30 సంవత్సరాల క్రితం కోట్నాక్ భీమరావు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉండి 30 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఒక ఆదివాసీ బిడ్డకి నాకు అవకాశం ఈ